హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో అయితే ప్యాంట్ కుట్టుకోవడం ఎలాగో చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ అండి, రాంగ్ సైడ్ కింద పెట్టాను. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, అది అందులో ఒక పీస్ తీసుకున్నాను. ఒరిజినల్స్ రెండు ఒక సైడ్ పెట్టుకోవాలి. చూడండి, ఎడ్జ్లు రెండు సమానంగా పెట్టుకుని కొంచెం దూరం అనేది స్టిచ్ చేసుకోవాలండి. కొంచెం దూరం స్టిచ్ చేసుకుని అక్కడ నుంచి ఫ్రిల్స్ అనేవి స్టార్ట్ చేయాలి. చిన్న చిన్నగా పెట్టుకుంటే ఎక్కువ ఫ్రిల్స్ వస్తాయి. లేదు మాకు తక్కువ ఫ్రిల్సే కావాలనుకుంటే క్లాత్ అనేది పెద్దగా ఫోల్డ్ చేసుకున్నా కానీ తక్కువ ఫ్రిల్స్ వస్తాయి. నేను ఇక్కడ చిన్న చిన్నగా పెడుతున్నాను ఫ్రిల్స్. మనం కటింగ్ చేసినప్పుడు టక్స్ పెట్టాం కదండి, ఆ టక్స్ చూసుకుంటూ ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ రావాలి. చివరికి వచ్చేసరికి బాటమ్ క్లాత్ హిప్ బెల్ట్ రెండు సమానంగా రావాలి. చూడండి చూడండి ఇట్లా రెండు సమానంగా రావాలి. ఇప్పుడు క్లాత్ తిరగేసుకుని మంచి వైపున పైన ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. చూసారా ఫ్రిల్స్ కనిపిస్తున్నాయా? ఇప్పుడు రెండో కాలి పార్ట్ కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కింద కాలికి మడత పెట్టి కుట్టుకోవడానికి 1.5 ఇంచులు మడత ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు దాన్ని ఫస్ట్గా ఒక మడత వేసుకుని చిన్న మడత వేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంకో మడత వేసుకుని లైన్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా 2-3 స్టిచ్లు అనేది ఆ క్లాత్ మీద వేసుకుంటే స్టిఫ్గా ఉండిద్ది క్లాత్ అనేది. ఇప్పుడు చూడండి, రెండు కుట్టేసాం కదా. ఇప్పుడు కిస్తా కుడుతున్నాను చూడండి. ఇప్పుడు బార్కి మధ్యలో జాయింట్ అనేది చేసుకోవాలి. రెండు కాలు పార్ట్స్ అనేవి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రెండు చివర్లు కూడా ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రిల్స్ పెట్టిన దగ్గరకు రెండు మడత పెట్టుకుని కుట్టుకోవాలి. ఆ చివర ఈ చివర కూడా మడత పెట్టుకుని కుట్టుకోవాలి. నాడా ఎక్కించుకోవడానికి పైన క్లాత్ వదిలిపెట్టుకున్నాం కదండి 1.5 ఇంచులు, ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నది కుట్టుకోవాలి నాడా ఎక్కించుకోవడానికి. ఇప్పుడు చూడండి, నాడా ఎక్కించుకోవడానికి కొంచెం అనేది గ్యాప్ ఉంచి పెట్టి అవి కిస్తా జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్యాంటు తిరగవైపు తిప్పి ప్యాంటు కాలి లూజ్ అనేది చెక్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. లైన్లో రెండు సమానంగా చూసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనం కిస్తాలు జాయింట్లు చేసాం కదండి, అవి రెండు మధ్యలోకి వచ్చే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. దాని తర్వాత రెండు స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, సైడ్ ఫ్రిల్స్ పెట్టుకుని ప్యాంట్ అనేది స్టిచ్ అయితే చేసేసాము. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.